Yes, good morning. దక్షిణ కొరియా ఆటోమోటివ్ దిగ్గజం హ్యుందాయ్ మోటార్ కంపెనీ దాని భారతీయ విభాగమైన Hyundai Motor India Engineering Private Limited HMIE ద్వారా తెలంగాణలో కార్ మెగా టెస్ట్ సెంటర్ను స్థాపించాలని యోచిస్తోంది. మెగా టెస్ట్ సెంటర్లో ఆటోమోటివ్ టెస్ట్ ట్రాక్ సదుపాయంతో పాటు అత్యాధునిక టెస్ట్ కార్ల తయారీ సౌకర్యం ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న ఇంజనీరింగ్ కేంద్రం పునరుద్ధరణ, ఆధునికీకరణ, విస్తరణ ద్వారా HMIE భారతదేశం సహా ఆసియా పసిఫిక్ ప్రాంతంలో మరింత ఉపాధిని కల్పించనుంది. తెలంగాణకు పెట్టుబడుల సాధనే లక్ష్యంగా cm revanth reddy నేతృత్వంలోని బృందం దక్షిణ కొరియాలో పర్యటిస్తోంది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి revanth reddy, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సియోల్లో హ్యుందాయ్ మోటార్ కంపెనీ అధికారులతో సమావేశమయ్యారు. cm revanth reddy రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబుతో చర్చల అనంతరం HMIE ప్రతినిధులు భారతదేశం తమకు చాలా ముఖ్యమైన మార్కెట్ అని, భారతీయ వినియోగదారుల కోసం బెంచ్ మార్క్ సెట్టింగ్ ఉత్పత్తులు, సాంకేతికత అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని తెలిపారు. అత్యాధునిక పరీక్ష సౌకర్యాలను అభివృద్ధి చేసేందుకు తమకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు HMIE ప్రతినిధులు. ప్రపంచ దిగ్గజ కంపెనీల నుంచి పెట్టుబడులను తెలంగాణలో పెట్టించేందుకు తమ ప్రభుత్వం దృష్టి సారించిందని అన్నారు CM Revanth Reddy. Hyundai motor company తన అనుబంధ సంస్థ HMIE ద్వారా తెలంగాణలో కార్ టెస్టింగ్ సదుపాయాన్ని నెలకొల్పేందుకు పెట్టుబడులు పెట్టాలని ప్రణాళిక రచిస్తోందన్నారు. రాష్ట్రం అనుసరిస్తోన్న పారిశ్రామిక స్నేహపూర్వక విధానాలు, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాల ఏర్పాటు, ఆటంకాలు లేని అనుమతుల వ్యవస్థతో ప్రగతిశీల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని తెలంగాణలో వ్యాపారం చేసేందుకు HMIE వంటి అత్యుత్తమ తరగతి కంపెనీలు ముందుకొస్తున్నాయని తెలిపారు CM Revanth. HMIE mega test centre సమీపంలోని సౌకర్యాలు, ఇతర అనుబంధ సంస్థలు సరఫరాదారులను ఆకర్షించే అవకాశం ఉందని, ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా భారీగా ఉపాధి అవకాశాలు కల్పించేందుకు దోహదపడుతుందన్నారు సీఎం రేవంత్.